Welcome back to our channel Radhaveeru vlogs. మా ఇంటి చుట్టూ ఇలా పచ్చగడ్డి అయితే ఉందండి. దోమలు ఎక్కువగా వస్తున్నాయని వాటికి కలుపు మందు అయితే కొట్టిస్తుంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే మళ్ళీ మా పునీత్కి ఫీవర్ అయితే వచ్చిందండి. సో ఇంకా త్రీ డేస్ అయింది కాబట్టి బ్లడ్ టెస్ట్ చేపిద్దామని అనుకున్నాము. ఇంకా సడన్గా హాస్పిటల్కి అయితే బయలుదేరాము. మార్నింగు సిరప్ అయితే వేసాము. టిఫిన్ చేసిన తర్వాత ఇక పడుకున్నాడు. టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఈ గ్యాప్లో మేము రెడీ అవుదామని చెప్పేసి మేము కావాల్సినవన్నీ పెట్టుకున్నాను. హాట్ బాక్స్లో రెండు ఇడ్లీ అయితే పెట్టాను. ఒకవేళ అవి తినకపోతే ఫ్రూట్స్ అయినా తింటాడేమో అని చెప్పేసి ఫ్రూట్స్ పెట్టాను. ఇంకా ఆడుకోవటానికి రెండు బొమ్మలు, మధ్యలో చెక్ చేసుకోవటానికి థర్మామీటర్ ఒకటి. సో నా ట్యాబ్లెట్స్ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా టూ డేస్ గ్యాప్ ఉంది. ఎలాగో వెళ్తున్నామని నేను కూడా చెక్ చేయించుకొని ట్యాబ్లెట్స్ తీసుకుందామని చెప్పేసి రెడీ అయ్యాను. పునీత్ లేచేసరికి నైన్ ఫిఫ్టీన్ అట్లా అయింది. ఇంకా రెడీ చేపించేసి పాలైతే తాపిచ్చాం. ఫీవర్ తగ్గినప్పుడే కొంచెం ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇంకా మేము టెన్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఆటో ఎక్కేసాం. మేము ఎక్కిన ఆటోలోనే మా విలేజ్ వాళ్ళు కూడా ఎక్కారనమాట. వాళ్ళు కూడా తిరువూరేనంట. ఎందుకనంటే ఇట్లా మా మనవడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పారు. ఏమైంది అంటే డెంగ్యూ ఫీవర్ అని అన్నారంట. టూ డేస్ అడ్మిట్ అవ్వమంటే ఉన్నారంట. వీళ్ళు భోజనం తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఆ మాట చెప్పిన తర్వాత నాకైతే మామూలు టెన్షన్ లేదు. మా బుడ్డోడికి టెస్ట్ చేస్తే రిపోర్ట్లో ఏమొస్తాయి అనే టెన్షన్ అనమాట. హాస్పిటల్కి అయితే వచ్చేసాం. మా పునీత్ పుట్టింది ఈ హాస్పిటల్లోనే, భవానీ hospital, తిరువూరు. హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వగానే ఏడుస్తున్నాడని చెప్పేసి అలా దింపితే కింద నడుస్తున్నాడు అనమాట. ఈ గ్యాప్లో డాక్టర్ వచ్చారు. వీళ్ళు వెళ్తున్నారు కదా, ఆ మేడమే అనమాట. చాలా మంచిగా చూస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి భయమేసి ఏడుస్తున్నాడో తెలియదు, లేకపోతే ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు, కానీ నాన్ స్టాప్గా ఏడుస్తున్నాడు. అప్పటికి ఫీవర్ అయితే ఉంది. నేను సిరప్ వేసి ఒక టెన్ మినిట్స్ అవుతుందన్నమాట. సో టెస్ట్లు అయితే ఫస్ట్ రాశారు. ఇప్పుడు అందరికీ ఫీవర్స్ వస్తున్నాయని చెప్పేసి టెస్టులు రాశారు. సో నేనైతే బిల్ అయితే పే చేశాను అనమాట. వాళ్ళు వచ్చి బ్లడ్ తీసుకున్నారు. అక్కడ ఫోన్ అయితే ఎలో లేదు కాబట్టి నేను చిన్న చిన్న క్లిప్సే తీసాను అనమాట. సో ఇంకా నేను చూపించుకోవటానికి ఇక్కడ హాస్పిటల్కి అయితే వచ్చాను. పునీత్ రిపోర్ట్స్ రావటానికి హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టిద్ది అన్నారు. సో నేను ఇక్కడ ఓపీ రాపించుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఈ గ్యాప్లో మా వాడికి ఇడ్లీ పెడదామని చెప్పేసి పెడుతుంటే రెండు ముక్కలు తిన్నాడంట. వీళ్ళని ఇక్కడ కింద కూర్చోబెట్టి నేను పైకి వెళ్ళి ఓపీ రాపించుకొని జనరల్ టెస్టులు చేస్తారు కదా, ఆ చెకప్స్ అయితే చేపించుకొని బ్లడ్ టెస్ట్కి అయితే బ్లడ్ ఇచ్చేసి నేను కిందకు వచ్చాను. అప్పుడు కూడా కింద ఏడుస్తూనే ఉన్నాడు. నాకు పైకి వినిపిస్తున్నాయి అన్నమాట. నాన్ స్టాప్గా త్రీ అవర్స్ అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ ఏడుస్తూనే ఉన్నారు. బయట ఏమో ఎండేస్తుంది, చెట్లు ఏమీ లేవు, నీడ కూడా లేదు. ఇక అలా ఎండలో తిప్పుతూ ఉంటే రోడ్డున పోయే వెహికల్స్ చూస్తా అట్లా ఆగుతున్నాడు అనమాట.
సో నా ఓపీ త్వరగానే వచ్చిద్దని చెప్పేసి చాలాసేపు అయితే వెయిట్ చేసాము, వన్ అవర్ పాటు. ఇంకా లేట్ అయిద్దని చెప్పేసి పునీత్ రిపోర్ట్స్ వచ్చి ఉంటాయని మళ్ళీ హాస్పిటల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ స్టాఫ్ ఫోన్ చేశారనమాట, రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పేసి. బట్ అది నెంబర్ కాబట్టి నేను చూసుకోలేదు హడావుడిలో, బట్ నేను రిటర్న్ కాల్ కూడా చేయలేదన్నమాట. అప్పటికి నేను హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే రిపోర్ట్స్ పైన ఉన్నాయి అని చెప్పేసరికి నేను పైన ఉన్నాను. వీళ్ళు ఇక్కడ ఫోన్ చేసి ఇక్కడ కిందకి రండి అని చెప్తే కిందకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు, ఎంతసేపు అవుతుంది, రిపోర్ట్స్ వచ్చి చాలాసేపు అవుతుందని చెప్పారు. ఇంకా బాబు ఏడుస్తున్నాడని బయటకు తీసుకెళ్ళాం మేడం అని అయితే చెప్పాను అనమాట. సో అక్కడ రిపోర్ట్స్ చూసి డబ్ల్యూబీసీ కౌంట్ అయితే తక్కువ ఉందన్నారు, వైట్ బ్లడ్ సెల్స్. ఆ నెక్స్ట్ ప్లేట్లెట్స్ కూడా ఒక ట్వంటీ కే తగ్గాయి. ఇన్ఫెక్షన్ కూడా సిక్స్ పాయింట్ వన్ ఉందని చెప్పారు. మలేరియా కూడా వచ్చే ఛాన్స్ ఉంది, అడ్మిట్ అవ్వండి అని చెప్పారనమాట. ఇంకా నాకేం చేయాలో అర్థం కాలేదు. ఒక టూ మినిట్స్ మేడం మా అమ్మగారితో చెప్పి వస్తానని చెప్పేసి నేను బయటకు వచ్చాను. మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను. మా వారు నైట్ షిఫ్ట్ వెళ్ళి వచ్చి పడుకున్నారు అనుకుంటా. టూ టైమ్స్ చేసినా లిఫ్ట్ చేయలేదు. సో ఇంకా మా అమ్మకి చెప్తే ఇప్పటికిప్పుడు అంటే ఎట్లాగా, టూ డేస్ వరకు సిరప్స్ తీసుకో మళ్ళీ వద్దామని చెప్పారు. సరే మేడం దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్తే సరే ఓకేనమ్మా, టూ డేస్ అయిన తర్వాత రండి, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసి చూద్దాము అని చెప్పారు. సరే అని చెప్పేసి సిరప్స్ అయితే తీసుకొని వచ్చేసాం. మళ్ళీ నేను చూపించుకునే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. సో ఇక్కడికి వస్తే నా ఓపీ ఆల్రెడీ పిలిచారంట. సో మళ్ళీ కూర్చోమన్నారు. లాస్ట్ ఓపీ నాదే అయ్యింది. సో వచ్చేటప్పుడు ఇంకా మా పునీత్కి ఇడ్లీ అయితే తినిపించామన్నమాట. అప్పుడు కాసేపు ఆడుకున్నాడు అనమాట వచ్చే ముందు. నేనైతే ఈ టెన్షన్లో నాకు ఏమీ తినబుద్ధి కాలేదు, మరీ తినకపోతే ఎట్లా అని చెప్పేసి వచ్చేటప్పుడు సమోసా అయితే తెచ్చుకున్నాను. అవే రెండు తిన్నా. చూపించుకున్నాక డాక్టర్ అంతా ఓకే బాగానే ఉందని చెప్పేసి ట్యాబ్లెట్స్ రాశారు. అక్కడ నాకంటే ఫిఫ్టీన్ బుక్స్ ముందలు ఉన్నాయన్నమాట. ఆ బ్రదర్ అన్నాడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చో అయిపోయిద్ది అన్నారు. వీడు ఆగటం లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. నేను మళ్ళీ వచ్చి రేపు తీసుకుంటానండి అంటే ఎందుకమ్మా కూర్చో అయిపోతుంది అన్నారు. మా బాబు ఆగట్లేదు అన్నయ్య, వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడంటే మా అన్నయ్య వెంటనే ఇచ్చాడనమాట. సో నేను మనీ పే చేసి వెంటనే అవి తీసుకొని కిందకు వచ్చేసి స్టార్ట్ అయ్యాము. మా పునీత్కి తీసుకోవాల్సిన ఒక సిరప్ ఉందన్నమాట. అక్కడికి వెళ్తే కామెడీ ఏంటంటే ఆ సిరప్ నేమ్ అసలు వాళ్ళకి అర్థం కావట్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చూశారు. ఇంకా నేను అన్నాను హాస్పిటల్ వాళ్ళ స్టాఫ్కి ఫోన్ చేసి కనుక్కోమంటారంటే వాళ్ళే కనుక్కొని ఆ సిరప్ అయితే ఇచ్చారు. సో ఇంకా బయటికి రాగానే ఆటో అయితే వచ్చింది. సో ఇంక మేము ఆటో ఎక్కితే మా పునీత్ పడుకున్నాడు అనమాట. నేను ఇంటికి వచ్చేసరికి త్రీ అయ్యింది. నేను ఇంటికి వచ్చాక అప్పుడు కొంచెం రైస్ అయితే తిన్నాను. మా పునీత్కి ఇంకా ఫీవర్ సిరప్ అయితే వేస్తున్నాను అనమాట.
సిరప్లు అసలు వేయించుకోవట్లేదండి, చేదుగా ఉంటాయేమోనని. ఇది బనానా ఫ్లేవరు. మా అమ్మ ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూస్తుందన్నమాట. బాగానే ఉంది తాగు అని చెప్తుంది. మా పునీత్కి ఇచ్చిన సిరప్స్లో రెండైతే యాంటీబయాటిక్ ఉన్నాయి, రెండైతే fever syrups. One not two కంటే ఎక్కువ వచ్చినప్పుడు ఒక సిరప్ వేయమన్నారు, నార్మల్గా ఉన్నప్పుడు ఒక సిరప్ వేయమన్నారు. ఒక ఫైవ్ డేస్కి ట్యాబ్లెట్స్ ఇచ్చి అవి పరుగడుపున హాఫ్ హాఫ్ వేయమని చెప్పారనమాట. ఒక ఫైవ్ డేస్ వరకు వేయమన్నారు. ఈయన వెయిట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే ఉన్నారనమాట మా పునీత్. చాలా అండర్ వెయిట్లో ఉన్నారు. డాక్టర్ అదే చెప్పారనమాట, ఫుడ్ మంచిగా ఇవ్వాలని. డెంగ్యూ మలేరియా టెస్టులు కూడా చేశారు. మలేరియా అట్లా కొంచెం లైట్ పింక్ కలర్ వచ్చినట్టు అనిపించింది. అందుకే అన్నారేమో మేడం లైట్గా మలేరియా వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు అని చెప్పారనమాట. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పునీత్కి నేను ఒకే రోజు చూపించుకుందామని చెప్పేసి అనుకున్నాను. బట్ మా పునీత్ అలా ఏడుస్తాడని నేను అసలు అనుకోలేదండి. కాకపోతే పునీత్స్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ రావాలి టూ డేస్కి అని చెప్పిన తర్వాత అప్పుడు అనిపించింది, నేను ఎట్లా ఎట్లాగో వస్తాం కదా అప్పుడు చూపించుకుందాంలే అనుకున్నాను. కాకపోతే ముందలే ఓపీ రాపిచ్చేసాం కదా, సో ఎట్లాగో రాపిచ్చామని చెప్పేసి ఇంకా నేను కొంచెం లేట్ అయినా మా అమ్మ దగ్గర నుంచి నేను చూపించుకొని దబా దబా తీసుకొని వచ్చేసాను అనమాట. మా పునీత్ని హాస్పిటల్కి తీసుకెళ్తే డీల్ చేయటం చాలా అంటే చాలా కష్టం. అందుకే నా చెకప్స్ కూడా పునీత్ని అయితే తీసుకెళ్ళటం లేదు. సో నాకు వన్ మంత్కి అయితే ట్యాబ్లెట్స్ రాశారు, అవి తీసుకున్నా. ఇంటికి వచ్చాక మా పునీత్ బాడీ చాలా వేడిగా అనిపించింది. సరే అని టెంపరేచర్ చెక్ చేస్తే వన్ నాట్ సిక్స్ ఉంది. ఇంకా నేను సిరప్ వేసాను కూడా ఆల్రెడీ, ఇంకా టైం అవ్వలేదు అయినా సిరప్ వేసాను. వన్ నాట్ సిక్స్ చూపిస్తుంది. ఇంకా నాకు భయం వేసి తడి క్లాత్ పెట్టి కొబ్బరి నూనె పెట్టి అట్లా తుడుస్తూ ఉన్నాను అనమాట. సో నాకైతే ఈవినింగ్ టైంలో కొంచెం గ్యాస్ లాగా పట్టేసి పొట్ట టైట్గా ఉంది అంటే సిరప్ ఒకటి మార్చారు, గ్యాస్ ట్యాబ్లెట్స్ రాశారు. పునీత్ని చూడటానికి మా అమ్మమ్మ అయితే వచ్చారు. Please do subscribe. Thank you for watching.